ప్రియులారా, మీ అందరికీ ప్రభు పేరిట షలోం. షలోం అనగా మీకు సమాధానము కలుగునుగాక. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతిదినము దేవుని ఎదుట మీ గురించి మనవి చేస్తూ ఉన్నాము. మన అనుదిన జీవితాల్లో మనము నీతిమంతులుగానే ముందుకు సాగుతున్నాం. కానీ ఇంకా ఏదో తెలియని వెలితి మనలో ఉంటుంది. కారణం ఏంటి అని ఆలోచిస్తే కొన్ని చిన్న మిస్టేక్స్ మన జీవితాన్ని గందరగోళాన్ని చేస్తున్నాయి. అవేంటో ఈరోజు మనం మొదటి కీర్తన ద్వారా మొదటిగా కీర్తనను చదువుకుందాం. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూచుండు చోటను కూచుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దీవారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువన యొరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగును. దుష్టులు అలాగున ఉండక గాలి చెదరగొట్టు పొట్టవలె ఉందురు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలువరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. మనము మొదటి కీర్తనను చదివిన తరువాత కొన్ని విషయాలను ధ్యానించుకుందాం. దీనిలో ఇద్దరి వ్యక్తుల గురించి చెబుతూ ఉంది. మొదటిది నీతిమంతులు, రెండవది దుష్టులు. మరి నీతిమంతులు ఏ విధంగా జీవిస్తారు, దుష్టులు ఏ విధంగా జీవిస్తారని రెండు విషయాలను మనకు ప్రత్యేకముగా దేవుడు చూపించాలని ఉద్దేశము కలిగి ఉన్నాడు. మొదటగా నీతిమంతుడు ఏ విధంగా జీవిస్తాడో మనం చూద్దాం. నీతిమంతుడు వేరుగా జీవిస్తాడు. వేరుగా అంటే పుట్టుకు వేరుగా, అపవిత్రతకు వేరుగా, పాపానికి వేరుగా జీవిస్తాడు. మనం అనేక మంది భక్తులను చూసినట్లయితే ప్రతి ఒక్కరూ షద్రకు, మేషాకు, అబేద్నెగోను కానివ్వండి, దానియేలు కానివ్వండి, యోసేపు, ఇలా చూసుకుంటూ పోతే అనేక మంది భక్తులు పాపానికి వేరుగా, శాపానికి వేరుగా, లోకానికి వేరుగా, అపవిత్రతకు వేరుగా జీవించిన వారే మనకు కనిపిస్తారు. కనుక మనం ఫలించాలంటే మొదటిగా ఏదైతే మనలను చెరుపుతుందో, ఏదైతే మనలను వద్దు అని చెప్పేసి దేవుడు అంటున్నాడో దానికి వేరుగా మనం జీవించాలి. అదే కదా మొదటి వచనం, దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు, పాపుల మార్గాన నిలవద్దు, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండద్దు. అంటే మనం వీటికి వ్యతిరేకంగా అంటే వేరుగా మనం జీవించాలి అని చెప్పేసి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు.
మనము రెండో వచనాన్ని చూస్తే దేవుడు అంటున్నాడు, నీతిమంతుడు వాక్యాన్ని ధ్యానిస్తాడట. ధ్యానించడము అంటే దీవారాత్రములు శ్రద్ధ కలిగి మంచిగా వాక్యం యందు లిఖించబడిన ప్రతి అక్షరాన్ని శూన్యముగా ధ్యానిస్తారు. అలాంటి వాడు ఆకు వాడక నిత్యము చిగురించు చెట్టు వలె, ఫలమిచ్చు చెట్టు వలె ఉంటారంట. మరి మన జీవితాల్లో మనము ఎందుకు వాడిపోతున్నాం, ఎందుకు అలసిపోతున్నాం, ఎందుకు మనం ఈ స్థితిలో ఉన్నాము అని మనం ఒకవేళ ఆలోచించినట్లయితే ఖచ్చితంగా దేవుని వాక్యాన్ని ధ్యానించకపోవడమే అని స్పష్టంగా తెలియజేస్తుంది. కనుక ఈ రోజు నుంచైనా వాక్యాన్ని ధ్యానించే వారిగా మనం ఉందాం. వాక్యము ధ్యానించుట వలన మన జీవితంలో ఫలిస్తాం, మన కుటుంబంలో ఫలిస్తాం, మన వ్యాపారంలో ఫలిస్తాం. మనం ఉన్న ప్రతి చోట, మనం అడుగుపెట్టిన ప్రతి చోట దేవుడు మనలను ఫలింపజేస్తాడు. అదేవిధంగా నీతిమంతుడికి ఉండే మూడవ లక్షణం గురించి దేవుడు మాట్లాడుతూ, అతడంట ఏ పని చేసినా అతడు చేయునదంతయు సఫలమగును అని చెప్పేసి దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే అతను తప్పక విజయం సాధిస్తాడు. నిజమే, ఈ దినాల్లో ఎంతో కష్టపడుతున్నారు, ఎంతో పగలనక రేయనక శ్రమిస్తున్నారు, కానీ సరి అయిన ప్రతిఫలాన్ని పొందుకోలేక, విజయాన్ని సాధించలేక ఉంటున్నారు. కారణం ఏంటో తెలుసా? మొదటిగా దేవుడి చెప్పినట్టు లోకానికి వేరుగా జీవించటలేదు, వాక్యాన్ని ధ్యానించటలేదు. కాబట్టి సరి అయిన విజయాన్ని పొందలేకపోతున్నారు. ఈ రోజు నుంచైనా విజయము పొందాలంటే, మనం విరిగిన చోటే లేవాలంటే ఒక పని ఉంది. ఏంటిదంటే దేవుడు వాక్యానుసారంగా జీవిస్తూ ఆయన వాక్యాన్ని ధ్యానిస్తే ఖచ్చితంగా మనము విజయాన్ని సాధిస్తాము. మరి దుష్టుడు ఎలా ఉంటారు అని చెప్పేసి దేవుడు ఒక 3 పాయింట్స్ను మనకు చూపిస్తూ ఉన్నాడు. ఏ విధంగా అంటే పొట్టు వలె ఉంటారు, ప్రతి క్షణం పడిపోతూ ఉంటారు, పాతాళానికి వెళ్ళేవారుగా ఉంటారు. పొట్టు వలె ఉండడం కాదు దేవుడి ఇష్టం, దేవుడికి గింజ వలె ఉండడం ఇష్టం. ఎందుకంటే పొట్టు గాలి వచ్చినప్పుడు ఎగిరిపోతుంది. ఆ విధంగా మనం ఉండకూడదు. గాలి వచ్చినా, శ్రమలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా మనం నిలబడేవారిగా ఉండాలన్నదే దేవుని ఉద్దేశం. అలాగే ఎప్పుడు పడిపోయేవారు దేవునికి ఇష్టము లేదు. ఎందుకంటే దేవుడికి సరిగ్గా ఒక్కసారి ఆలోచించండి, మనం వెళ్తూ ఉన్నాం, రోడ్డు మీద పడ్డాం, అలాగే ఉంటామా? లేదు, బస్సు వస్తుందో బండి వస్తుందో ఏమొస్తుందో అని చెప్పేసి మనం త్వర త్వరగా అక్కడి నుంచి లేవడానికి ప్రయత్నిస్తాం. దేవుడికి నిలబడేవారంటే ఇష్టం కాబట్టి మనము ఎప్పుడు పడిపోయే వారముగా కాక నిలబడేవారిగా ఉండాలి. అలాగే దుష్టులు పాతాళానికి పోతారంట, దేవుని వాక్యం సెలవిస్తుంది.
మనము పాతాళానికి పోయేవారముగా కాక పరలోకం అనే గమ్యాన్ని చేరేవారిగా అక్కడ ఆనందంగా జీవించాలి అంటే ఇక్కడ మనము దేవుని కొరకు జీవించవలసిన అవసరత ఎంతో ఉంది. కనుక ఈ రోజు నుంచైనా మనం విజయం సాధించాలన్నా, చక్కటి జీవితం కలిగి జీవించాలన్నా మొదటిగా దేవుని వాక్యమే ధ్యానిస్తూ ఆయన ఇష్టానుసారంగా జీవించాలని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. గనుక దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఖచ్చితంగా మన జీవితాలను దిద్దుకునే మనసు మనం కలిగి ఉండాలి. అలా లేనట్లయితే సాతానుగాడు తన కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉంటాడు. గనుక కేర్ఫుల్గా ఉండండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. Thank you so much.